Hi friends, welcome to Mahavi vlog. So thumbnail చూసారు కదా, ఈ వీడియోలో వచ్చేసి vlog ఉండబోతుంది. అది కూడా ఒక్కరోజు vlog కాదనమాట, టూ డేస్ది కలిపి ఒకే వీడియోలో పెట్టేశాను. ఫ్రైడే నైట్ నుంచి సాటర్డే వరకు vlog ఇది. ఇప్పుడైతే మేము నిడదవోలు వెళ్తున్నాము చెన్నై నుంచి. ఇంకా వీకెండ్ కాబట్టి, అందులోనూ లాంగ్ వీకెండ్ కదా, సో టికెట్స్ కూడా ముందు రోజు వరకు కూడా మాకు కన్ఫర్మ్ అవ్వలేదన్నమాట. అందులోనూ ఎగ్మోర్ నుంచి మాకు టికెట్స్ బుక్ అవ్వలేదు, పెరంబూర్ నుంచి బుక్ అయ్యాయి. పెరంబూర్ వెళ్ళాలంటే మేమున్న ఏరియా నుంచి చెన్నై సెంట్రల్కి వెళ్ళి అక్కడ లోకల్ ట్రైన్, పెరంబూర్ వెళ్ళే లోకల్ ట్రైన్ క్యాచ్ చేయాలి. చెన్నై సెంట్రల్ రైల్వే స్టేషన్ నేను రావడం అయితే first time. Egmore railway station కన్నా కూడా ఇది చాలా పెద్దగా ఉంది. ఇక్కడ బెస్ట్ ఏంటంటే local trains, main trains separate సపరేట్గా ఉన్నాయన్నమాట. సో లోకల్ ట్రైన్స్ ఎక్కడ ఉన్నాయని తెలుసుకోవడం అయితే ఇక్కడ ఈజీ. పెరంబూర్ రీచ్ అయ్యేసరికి ఎయిట్ థర్టీ అయిపోయింది. ఇంకెలాగో డిన్నర్ టైం కాబట్టి మేము ముందు రైల్వే స్టేషన్కి ఎదురుగుండా చాలా హోటల్స్ అయితే ఉన్నాయన్నమాట. సో అందులో ఒక హోటల్కి వచ్చేసి మంచిగా బ్రేక్ఫాస్ట్ చేసాము. మేము తిన్న హోటల్ పేరు సంగీత హోటల్. ఎప్పుడైనా పెరంబూర్ దగ్గర ఆగితే కనుక అక్కడ తినండి, చాలా చాలా బాగుంది. ప్రతి ఐటెం టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మా ట్రైన్ టైం వచ్చేసి నైన్ ఓ క్లాక్, కానీ వన్ అవర్ డిలే అయింది. టెన్కో టెన్ టెన్కో వచ్చింది. వీళ్ళందరూ కూడా ఆ ట్రైన్ కోసమే వెయిటింగ్. ఇంకా ట్రైన్ ఎక్కేసి ఫుల్గా స్లీప్ వేస్తాము. మార్నింగ్ సిక్స్ థర్టీకి అనుకుంటా నాకు మెలకు వచ్చి విండోలో చూస్తే వాటర్ కనిపిస్తున్నాయి. ఏంటి ఎక్కడ పెట్టేశాడు ట్రైన్ అని చూస్తే ఎందుకే కృష్ణానది మీద పెట్టాడు. ఇంకా తర్వాత వాటర్ని అలా చూడాలనిపించింది, అందుకే వీడియో కూడా తీసుకున్నాను. మొన్నటి వరకు పాపం వాళ్ళందరూ ఆ విజయవాడలో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడ్డారు కదా, వాటర్ లెవెల్స్ అవి పెరిగిపోయి ఫుడ్ లేక చాలా స్ట్రగుల్ చూసారు వాళ్ళు. ఇప్పుడైతే ఈ వాటర్ ఏమీ తెలియనట్టు చాలా కామ్గా పీస్ఫుల్గా ఉందన్నమాట. అసలు చూస్తే నాకు అలా అనిపించింది. కానీ విజయవాడ దుర్గమ్మ తల్లి టెంపుల్ అంటే అదొక ఎమోషన్ కదా, కొండను చూస్తేనే అమ్మవారిని చూసిన ఫీలింగ్ వస్తుంది. ఇంకా దూరం నుంచి అలా చూస్తూ దండం పెట్టుకున్నాము. ఈ లోపు ట్రైన్ కూడా స్టార్ట్ అయ్యింది. అప్పటికే వన్ అండ్ హాఫ్ అవర్ అక్కడ ఉంచేసాడు అనమాట. అలా మేము నిడదవోలు రీచ్ అయ్యేసరికి చాలా లేట్ అయిపోయింది. నైట్ టెన్కి ఎక్కితే మళ్ళీ మార్నింగ్ టెన్కే దిగాము. ఇంకా అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ముందు ఫ్రెష్ అయిపోయి ఇంక ఈవినింగ్ వరకు కూడా రిలాక్స్ అయిపోయాము. అసలు వీడియో ఏం తీయలేదు. మా బావకి ఇద్దరు అన్నయ్యలు అనమాట. అందులో రెండో అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ వచ్చి ఆల్రెడీ మాకన్నా ముందే వాళ్ళు వచ్చేసారు. సో ఇంకా వాళ్ళతో అలా టైం స్పెండ్ చేసి ఈవినింగ్ సిక్స్ థర్టీకి బయటకు వచ్చాము. నిడదవోలులో గణేష్ చౌక్ చాలా ఫేమస్. రాజమండ్రికి దేవి చౌక్ ఎలానో నిడదవోలుకి గణేష్ చౌక్ అలాగా. ఇంకా వినాయక చవితి వచ్చిన తర్వాత అక్కడ ఒక పెద్ద విగ్రహం పెడతారు, ఇంత మంచి లైటింగ్ పెడతారనమాట. ఆ లైటింగ్ కోసమైనా వెళ్ళి చూడాలి అసలు. అందులోనూ వినాయక నవరాత్రుల టైంలో వచ్చాం కదా, ఇంకా అలా ఎలా మిస్ అవుతామని చెప్పి ఇంకా ఆ రోజు ఈవినింగే వినాయకుడిని కూడా దర్శనం చేసుకున్నట్టు ఉంటుంది, లైటింగ్ కూడా మంచిగా చూసినట్టు ఉంటుంది అని చెప్పి ఇంకా ఆ రోజు వచ్చాము. విగ్రహం అయితే ఎప్పట్లాగే అద్దరు కొట్టేశారు, చాలా బాగా పెట్టారు. ఇంకా లడ్డు మాత్రం శివలింగం షేప్లో పెట్టారనమాట. చాలా చాలా బాగుంది అసలు చూడడానికి అయితే. వినాయక చవితి రోజు అయితే మేము చెన్నైలో బయటికి వెళ్ళి విగ్రహాలన్నీ చూసే అంత ఇది లేదు. నేను వినాయక చవితి వీడియోలో ఆల్రెడీ చెప్పా. సో ఇంక అట్లీస్ట్ ఇక్కడికైనా వచ్చి వినాయకుడిని చూసినందుకు నాకు చాలా హ్యాపీగా అనిపించింది అన్నమాట. ఇంకా అలా అక్కడ వినాయకుడిని దర్శనం చేసుకుని వేరే ప్లేస్కి వెళ్ళే దారిలో ఇక్కడ I love Nidadavolu అనే ఒక హ్యాపీయెస్ట్ పార్క్ అయితే పెట్టారు. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా చూశాను ఇక్కడ.
ఆ రోజైతే పర్టికులర్గా ఏదో ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది, కానీ మేము వెళ్ళేసరికి ప్రోగ్రామ్ అయితే అప్పుడే స్టార్ట్ అవుతుంది.
ప్రోగ్రామ్
చీఫ్ గెస్ట్లు ఇంకా ఎవరో పొలిటీషియన్ కూడా వచ్చారు. ఇంకా స్పీచ్లు అవి ఇవన్నీ ఇంక ఇప్పుడు అయ్యే పని కాదనేసి ఇంక మేము అక్కడి నుంచి బయలుదేరిపోయాము. నిడదవోలులో ఇలాంటి ఫెస్టివల్స్కి లైటింగ్ అయితే అసలు తక్కువ చేయరు. ఇది ఇంకో ఏరియాలో ఈ లైటింగ్ అంతా చూసారు ఎంత బాగుందో.
అలా అదంతా చూసుకుని నెక్స్ట్ మేము సంతకి వెళ్ళాము. అసలు యాక్చువల్గా నేను ఫైవ్ ఫైవ్ థర్టీ ఆ టైంకి తీసుకురమ్మన్నాను మా బావని సంతకి, ఎందుకంటే లైటింగ్ ఉంటుంది మంచిగా, మీకు అన్నీ కూడా నేను క్లియర్గా చూపించవచ్చు ఏమేమి స్టాల్స్ పెడతారు ఏంటి అని. కానీ మా బావేమో చీకటి అయిపోయిన తర్వాత సెవెన్ ఓ క్లాక్కి తీసుకొచ్చాడు. ఈ చీకట్లో నేను మీకు ఏం చూపిస్తానని చెప్పి నేను ఇంకేం తీయలేదు. ఇంకెలాగో ఇక్కడ వరకు వచ్చాం కదా, ఇంకా స్నాక్స్ తినకపోతే ఎలా అని చెప్పి నేనైతే జిలేబీ ఇంకా మా బావ అయితే వడ ఏదో తీసుకున్నాడు. నేను అంతగా స్వీట్స్ తినే పర్సన్ కాదనమాట, అంతగా నచ్చవు నాకు. కానీ ఈ బెల్లం జిలేబీ ఒక్కటే నాకు ఇష్టము. సో ఇంక నేను అదొక్కటే ఎంజాయ్ చేస్తూ తిన్నా. ఇంకంతే, అక్కడితో సాటర్డే అయితే అయిపోయింది. Next Sunday. So ఇంక ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే రాజమండ్రి వెళ్తున్నాము. టూ రీజన్స్ అయితే ఉన్నాయి. ఒకటి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు అని, అలాగే ఇంకొకటి లాస్ట్ వీడియోలో చెప్పాను నేను, మాకు బాగా దగ్గరైన వాళ్ళు ఒకరు ఎక్స్పైర్ అయ్యారని. సో వాళ్ళకి సంబంధించిన పెద్ద కార్యం కూడా ఆ రోజే పెట్టారనమాట. ఇంకా దానికి కూడా అటెండ్ అవుతున్నాము. మ్యారేజ్ అయిన ఈ త్రీ ఇయర్స్లో నిడదవోలు నుంచి రాజమండ్రి, రాజమండ్రి నుంచి నిడదవోలు, ఇదే దారిలో ఎన్నిసార్లు వెళ్ళామో, ఒక హండ్రెడ్ టైమ్స్ అయినా ఇదే రూట్లో ట్రావెల్ చేసి ఉంటాము. అప్పట్లో చూసి చూసి బోర్ కట్టేది, కానీ ఇప్పుడైతే కొంచెం గ్యాప్ వచ్చింది కాబట్టి మళ్ళీ ఇదే దారిలో వెళ్తుంటే కొంచెం బాగుంది. ముందు అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. సో ఇంకెలాగో వచ్చాను, అన్నయ్య కూడా ఉన్నాడు కాబట్టి. ఈ సంవత్సరం మేము రాఖీ జరుపుకోలేకపోయాం కదా, ఇంక ఇప్పుడు అన్నయ్య కూడా ఉన్నాడు కదా అని ఇప్పుడే రాఖీ కట్టేశాను. ఏ టైంలో కట్టాలి ఏంటి అనేది ఆ మంచి టైం అది కూడా మా డాడీయే చూశారు. నైన్ తర్వాత అనుకుంటా మంచిగా బాగుందన్నారు. సో ఇంకా అప్పుడు రాఖీ అయితే కట్టేశాను. బ్యాక్గ్రౌండ్లో మా మావయ్య ఇంకా మా బావ వాళ్ళందరూ కూడా వచ్చారు. అందరినీ కూడా ముందు మా మమ్మీ ఇక్కడికే వచ్చేమంది. సో అందుకే ఇంకా వాళ్ళందరూ కూడా ఇక్కడికే వచ్చారు ముందు. అలా మొత్తానికి మా అన్నయ్యకి రాఖీ అయితే కట్టేశాను. ఈ సంవత్సరం అసలు చేసుకుంటామో లేదో అనుకున్నాము, అట్లీస్ట్ ఇప్పుడైనా కట్టాను కదా అని ఎగ్జైట్మెంట్ అనమాట. ఇంకా తర్వాత నేను, బావ, మా అన్నయ్య ముగ్గురం బయటకు వచ్చాము. ఇది వచ్చేసి నా స్కూటీ, నా ఫేవరెట్ స్కూటీ. ఇది చాలా స్పెషల్, ఎందుకంటే ఇది నా పేరు మీద నాకంటూ కొన్న ఫస్ట్ వెహికల్ అనమాట.
ఇది వచ్చిన తర్వాత ఆహా నాకంటూ ఒక బండి ఉంది కదా అని ఒక ఫీలింగ్ వచ్చింది. డిగ్రీ స్టార్టింగ్లో అనుకుంటా, ఫస్ట్ ఇయర్ జాయిన్ అయిన తర్వాత మా డాడీ నాకు కొనిచ్చారు. ఇంక ఈ స్కూటీ మీద ఏం చక్కర్లు కొట్టామో మాకే తెలియదు అసలు. మా ఫ్రెండ్స్తో అయితే మంచి మంచి మెమరీస్ ఉన్నాయి. డిగ్రీ త్రీ ఇయర్స్, అలాగే పీజీలో కూడా ఒక టూ ఇయర్స్ మా ఫ్రెండ్స్ని వేసుకుని మంచిగా తిరిగాను. పీజీకి వెళ్ళిన తర్వాత అయితే నేను ఇంకో ఇద్దరు అమ్మాయిలు వెనకాల మొత్తం త్రిబుల్ రైడ్ అనమాట. కాలేజ్కి వెళ్ళొస్తూ ఉండేవాళ్ళం రోజు. అలా కాలేజ్ అని మూవీస్ అని అలా ఫ్రెండ్స్తో తిరగడం అయితే మంచి మెమరీస్ ఉన్నాయి ఈ స్కూటీతో. అందుకే చాలా రోజులు అయిపోయింది నా స్కూటీ డ్రైవ్ చేసి అని చెప్పి ఈరోజు కావాలని డ్రైవ్ చేసి వీడియో కూడా తీయించుకున్నాను. నిజంగా బైక్ is an emotion అంటారు కదా అబ్బాయిలు, అమ్మాయిలకు కూడా అంతే, స్కూటీ is an emotion. నాకైతే చాలా ఇష్టం నా స్కూటీ. ఇంకా అలా మేము ముగ్గురం బయట తిరిగేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. ఆ తర్వాత పెద్ద కార్యం భోజనాలు అవన్నీ జరిగాయి. అదైతే హ్యాపీ అకేషన్ అయితే కాదు కదా, సో నాకు వీడియో ఏం తీయాలనిపించలేదు అక్కడ, సో తీయలేదు. మార్నింగ్ వచ్చినప్పుడైతే ఆ వాడపల్లి ధవళేశ్వరం బ్రిడ్జ్ ఆ సైడ్ వచ్చాము. ఇప్పుడైతే కొవ్వూరు బ్రిడ్జ్ మీద నుంచి వెళ్తున్నాము. ఇక్కడ కూడా లొకేషన్ చాలా చాలా బాగుంది. కాసేపు ఆగి ఆ ఫొటోస్ వీడియోస్ అవి తీసుకొని వెళ్ళాము. చూడండి లొకేషన్ అయితే ఎంత బాగుందో. దారిలో తాటి బెల్లం తీసుకుందామని ఒక షాప్ దగ్గర ఆగాము. ఇక్కడ చెరుకు రసం, చెరుకు పానకం ఇవన్నీ అమ్ముతారు కదా, ఇంకా తాటి బెల్లం కూడా అమ్ముతారు కదా అని ఇంకా తాటి బెల్లం తీసుకుందాం అనుకున్నాము. చెన్నైలో చూసాం కానీ ఎక్కడ సరిగ్గా దొరకలేదు, మంచి క్వాలిటీ దొరకలేదు. మన సైడ్ అయితే మంచిగా ఉంటాయి కదా అని ఇంకా ఆగి తీసుకున్నాము. నాకు తాటి బెల్లం అంటే చాలా ఇష్టము, జస్ట్ ఉత్తనే అలా తినేస్తానమాట, అంత ఇష్టం. మమ్మీ అలవాటు చేసింది నాకు. ఇంకా తర్వాత ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయిన తర్వాత మళ్ళీ సెవెన్ ఆ టైంకి అనుకుంటా బయటకు వచ్చాము. ఎందుకు అంటే ఈసారి మా అత్తయ్యకి ఫోన్ కొంటున్నాము. మా అత్త ఎప్పుడు కూడా చిన్న ఫోనే వాడుతుంది, పెద్ద ఫోన్ ఎప్పుడూ వాడలేదనమాట. కానీ రెండు రెండు రోజులు వాడితే అదే అలవాటైపోతుందిలే అని చెప్పి ఇంకా తీసుకున్నాము.
ఎందుకంటే
ఎందుకంటే ఎప్పుడు పడితే అప్పుడు వీడియో కాల్ చేయాలన్నా ఏదన్నా కూడా మా మావయ్య ఇంటికి వచ్చేంత వరకు కూడా వెయిట్ చేసి ఒక్కొక్కసారి బాగా లేట్ అయిపోతూ ఉంటారు మామయ్య. అప్పుడు ఇంకా పెద్దగా మాట్లాడడం కాబట్టి అసలు అత్తయ్యకి ఒక ఫోన్ ఉంటే బెటర్ కదా, ఎప్పుడు చేయాలనుకున్న వీడియో కాల్స్ లాంటివి అత్తయ్యకే చేయొచ్చు కదా డైరెక్ట్గా అని చెప్పి ఇంకా తీసుకున్నాము. మా అత్తకైతే తెలియదు అనమాట, మేము బయటకు వెళ్ళామని తెలుసు కానీ ఇందుకే ఫోన్ కొనడానికి వెళ్ళామని తెలియదు. ఇంటికి వచ్చిన తర్వాత డైరెక్ట్గా ఇచ్చి ఓపెన్ చేయమంటే ఓపెన్ చేసింది. ఇంకా మా బావ దగ్గర నేర్చుకుందనమాట, ఎలా ఎలా ఆన్ చేయాలి ఏంటి అనేది వాళ్ళ అబ్బాయి దగ్గర నేర్చుకుంది. ఎలాగో అన్నీ ఫాస్ట్గానే నేర్చేసుకుంటుంది అనమాట. ఇంకెందుకులే లేట్ చేయడం అని చెప్పి ఇంక మేము కూడా ఈరోజు తీసేసుకున్నాము. ఎంతైనా మన మమ్మీల ఏజ్లకి ఫోన్ అనేది ఒక కొత్త విషయము. మనం ఫోన్ కొనుక్కునేటప్పుడైతే ఎప్పుడెప్పుడు ఒక స్మార్ట్ ఫోన్ కొనుక్కుంటామా అన్నట్టు ఉండేవాళ్ళము. అదే ఇప్పుడు పుడుతున్న ఈ జనరేషన్ వాళ్ళకైతే ఫోన్ అనేది ఒక టాయ్ అయిపోయింది. ఇంకా తర్వాత టీవీలో మాయాబజార్ మూవీ అయితే వేశారు. నాకు చాలా ఇష్టం మూవీ. ఇంకా మూవీ చూస్తూ వేడివేడిగా రవ్వ ఇడ్లీ, రవ్వ ఇడ్లీ అని స్పెషల్గా ఎందుకు చెప్తున్నానంటే చెన్నైలో పిండి ఇడ్లీలే దొరుకుతాయి, రవ్వ ఇడ్లీ దొరకదు కదా. సో ఇంకా చాలా రోజులకి రవ్వ ఇడ్లీ తింటుంటే బాగుంది. ఉత్తప్పుడైతే ఆ ఇడ్లీ ఎక్కదు, కానీ ఇలాంటప్పుడే ఆ ఇడ్లీ విలువ తెలుస్తుంది.
ఇంకా తర్వాత మా బావాలు కూడా వచ్చారన్నాను కదా, వాళ్ళు ఇంకా హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు అదే రోజు నైట్కి. ఇంకా వాళ్ళని బస్ స్టాండ్ దగ్గర డ్రాప్ చేయడానికి మా బావ వెళ్ళినప్పుడు గణేష్ చౌక్ దగ్గర ఇలాగ నాటకం వేశారంట. ఇది వచ్చేసి జంబలకిడి పంబ మూవీలో స్కూల్ సీన్ ఉంటుంది కదా, అది నాటకంలాగా వేశారు. ఇంకా నా వీడియోకి పనికొస్తుందని మా బావ వీడియో తీసి తీసుకొచ్చాడు.
నాకు వచ్చండి.
చెప్పు.
మూడు ఆరు తొమ్మిది పన్నెండు.
మూడు ఆరు తొమ్మిది పన్నెండు
మా గడియారంలో అవే ఉన్నాయండి.
ఓహో.
సో అంతే అండి ఈ వీడియోకి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మండే రోజు ఏం చేసామనేది ఒక మంచి వీడియో అయితే ఉంది, రేపు అది పోస్ట్ చేస్తాను. అంతవరకు స్టే ట్యూన్, బాయ్.